ఇక్కడ నుండి నువ్వు టోల్ గేట్ దగ్గర ఆగక్కర్లేదు, టోల్ గేట్ దగ్గర ఆగక్కర్లేదు. BNB TV ప్రేక్షకులకు నమస్కారం. రేపు వచ్చే మార్చి 24వ తారీఖు నుండి కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త సంచలనమైన వార్తను తీసుకొచ్చింది. ఏంటంటే టోల్ ప్లాజా దగ్గర సుమారు 1 కిలోమీటర్ దూరంలోనే నీ బండి నెంబర్ని స్కాన్ చేసేసి ఆటోమేటిక్గా మీ అమౌంట్ మీ యొక్క అకౌంట్లో నుండి టోల్ ప్లాజా అమౌంట్ కట్ అయిపోతుంది. మీరు టోల్ ప్లాజా దగ్గర ఆగి డబ్బులు కట్ చేయాల్సిన అవసరం లేదు. మీ అకౌంట్లో డబ్బులు ఉంటే చాలు. లేనివారు పెనాల్టీతో కట్టాల్సి వస్తుంది. తర్వాత వేసినప్పుడు మీరు పెనాల్టీ మీరు రీఛార్జ్ చేసుకున్నప్పుడు దాంట్లో డబుల్ అమౌంట్ కట్ అవుతుంది. ఉన్నవారు డబ్బులున్నవారు అకౌంట్లో వారికి టోల్ ప్లాజా కట్ అయిపోతుంది. సుమారు టోల్ ప్లాజాలు డిస్టెన్స్ కూడా తగ్గిద్దామని చూస్తున్నారు. ఇంకా అది నిర్ణయం కాలేదు. అది త్వరలో నెక్స్ట్ వార్తలు తెలియజేస్తాం. 1000 కిలోమీటర్లకి 500 కిలోమీటర్లకి 1 లేక 2 టోల్ ప్లాజాలు పెడదామని అనుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఇక నుండి ట్రాఫిక్ జాములు ఉండవు. మేము ప్రశాంతంగా ఎక్సలేటర్ మీద కాలు తీయకంట, చక్కగా బ్రేక్ వేయకంట వెళ్ళిపోవచ్చు, ప్రయాణం సాగుతుంది. ఇది చాలామంది ఫోర్ వీలర్ ప్రయాణికులు ఇదే కోరుకున్నారు. ఈ రోజున ఇది కేంద్రం ఎట్టకేలకి నిర్ణయం చేసింది. Thank you for watching this video.